ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఓటు వేయిద్దాం, ఓటు వేద్దాం అంటూ గుంటూరులో త్రీకే వాక్ జరిగింది. రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా పాల్గొని తొలిసారి ఓటు హక్కు పొందిన యువతతో కలిసి వాక్ చేశారు.
ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ తప్పకుండా మే పదమూడున ఓటు వేయాలని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా కోరారు. Let's vote organisation జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో నిర్వహించిన త్రీకే వాక్లో collector Venugopal Reddy, J C Rajakumari, S P Tushar Dudi, commissioner Keerthi ఇతర అధికారులతో కలిసి పాల్గొన్నారు. తొలిసారి ఓటు హక్కు పొందిన యువతను ఈ వాక్లో భాగస్వామ్యం చేశారు. ఓటు వేయడంతో పాటు ఇతరులతో పాటు వేయించేలా చూడాలని ముఖేష్ కుమార్ మీనా కోరారు. అలాగే గతం కంటే పోలింగ్ శాతం పెంచేందుకు ఓటర్లలో అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. ప్రజాస్వామ్య పటిష్టంకు ఎన్నికల్లో ఓటు వేయడం చాలా ముఖ్యమని పేర్కొన్నారు.
భారతదేశ పౌరుడనైన నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో స్వేచ్ఛాయుత నిష్పక్షపాత నిలబెడతానని, మతం, జాతి, వర్గం, భాష లేదా నిర్భయంగా నిర్ణయంగా ఓటు వేస్తానని. జై హింద్.
కూడా ఆల్దో మిగతా రాష్ట్రాల కంటే యావరేజ్ ఓటింగ్ పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంది. As I said seventy nine percent ఉంది. కానీ అర్బన్ ఏరియాస్లో ఇప్పుడు కూడా కొద్దిగా తక్కువనే ఉంది. సో సుమారుగా పద్దెనిమిది సిటీస్లో మన అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో it is below sixty eight percent ఉంది. సో ఇది పెంచడానికి ఈసారి మనం స్పెషల్ ప్రయత్నం కింద, అంటే అక్కడ ఎవరు ఓట్స్ చేయడం లేదు, ఐడెంటిఫై చేయడం జరిగింది. దీని కింద స్టూడెంట్స్ వస్తారు, సెకండ్ ఇండస్ట్రీలో పనిచేసిన వాళ్ళు వర్కర్స్ ఉంటారు, కార్పొరేట్ సెక్టర్లో పని చేసిన వాళ్ళ ఓటర్స్ ఉంటారు, తర్వాత మిడిల్ క్లాస్ అబ్బ అప్పర్ మిడిల్ క్లాస్లో మన ఈ సొసైటీస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో మన స్ట్రాటజీ కింద ఈ నాలుగు కేటగిరీస్ని మనం టార్గెట్ చేయడం జరిగింది. Regarding this middle class people or upper middle class people living in the societies, అక్కడ రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్తో కోఆర్డినేట్ చేసేసి ఈసారి మనం ప్రయత్నం స్టార్ట్ చేశాము. For people who are working in the industries మనం ఆల్రెడీ ఆ రోజు సెలవు డిక్లేర్ చేశాము. ఆ సెలవు కూడా we have declared without work they paid holiday కింద డిక్లేర్ చేయడం జరిగింది.
ఛాలెంజ్ ఏంటంటే అర్బన్ ప్రాంతాల్లో ఆ రోజు మనం ఎట్లాగూ ప్రభుత్వం సెలవు, ఎలక్షన్ కమిషన్ సెలవు డిక్లేర్ చేస్తుంది కాబట్టి అందులోనూ పోలింగ్ కేంద్రాల్లో క్యూలో ఉండి ఓటు వేయాలి అన్న ఒక చిన్న ఎక్కడో నిర్లక్ష్యం కారణంగా కొంతమంది మిస్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి అది లేకుండా మీరందరూ కూడా బాధ్యత తీసుకొని ఆ రోజు పదమూడవ తారీఖున ఈ మొట్టమొదటి ఓటర్స్ అందరూ మొట్టమొదట ఓటర్గా ఎన్రోల్ అయిన మీరందరూ కూడా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ఓటు వేయడమే కాకుండా మీరందరూ దగ్గరుండి ఓటు వేయిస్తారని చెప్పి ఆశిస్తున్నా.